Hi friends, welcome back to our channel. రష్యాకు సహాయం చేసినందుకు గాను భారత టెక్నాలజీ కంపెనీతో సహా పలు దేశాలకు చెందిన 10 కంపెనీలపై జపాన్ నిషేధం విధించింది. పాశ్చాత్య దేశాలు, వారి మిత్ర దేశాలు ఉక్రెయిన్పై దాడి చేసినందుకు రష్యాపై కఠినమైన వాణిజ్య, ఆర్థిక ఆంక్షలు విధించాయి. వాణిజ్య ఆంక్షలను నివారించడానికి ఈ కంపెనీలు రష్యాకు సహాయపడినట్లు ఆరోపణలున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కంపెనీల పేర్ల గురించి సమాచారం లేదు. జపాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈ కంపెనీలపై అసెట్ ఫ్రీజ్ మరియు ఎగుమతి నిషేధంతో సహా చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. ఈ కంపెనీల్లో భారతదేశం, China, Kazakhstan, Uzbekistan, United Arab Emirates కంపెనీలు ఉన్నాయి. Foreign Exchange and Foreign Trade Act కింద జపాన్ ఈ చర్య తీసుకుందని జపాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. రష్యా ఆర్థిక ఆంక్షల నుంచి తప్పించుకోవడానికి సహాయం చేస్తున్న కంపెనీలపై తమ ప్రభుత్వం ఆంక్షలు విధిస్తోందని జపాన్ ప్రధాని ఫుమియో కిషిడా గతవారం ఇటలీలో జరిగిన G7 సదస్సులో చెప్పారు. జపాన్ ఆర్థిక చర్యలకు ప్రతిస్పందనగా రష్యా జపాన్ కంపెనీలపై నిషేధాలు విధించింది. ఈ నిషేధాలు జపాన్ కంపెనీలు రష్యాలో ఉన్న వ్యాపార కార్యకలాపాలను క్రమంగా అడ్డుకుంటాయి. దాంతో జపాన్ పెట్టుబడులు, సాంకేతిక పరిజ్ఞానం మరియు వాణిజ్య అవకాశాలు తగ్గుతాయి. రష్యా జపాన్ కంపెనీల వ్యాపారంపై నిషేధాలు విధించడం ద్వారా జపాన్కు ఆర్థిక ప్రతీకారం తీసుకోవడంలో భాగంగా ఉపయోగపడుతుంది. ఇటీవల మోదీ రష్యా పర్యటనలో అమెరికా స్పందించింది. ఆ దేశ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ మీడియాతో మాట్లాడారు. రష్యాతో సంబంధాలపై మేం మా ఆందోళనను భారత్కు ఇప్పటికే స్పష్టం చేశాం. రష్యా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ ఏం మాట్లాడతారో చూడాలి. భారత్ తమకు ఒక వ్యూహాత్మక భాగస్వామి. వివిధ అంశాలపై నిరంతరం సమగ్ర, స్పష్టమైన చర్చలతో ఇరు దేశాల మధ్య ఒప్పందాన్ని ముందుకు తీసుకువెళుతున్నట్లు అమెరికా తెలిపింది. మోదీ పుతిన్ చర్చల్లో ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ప్రస్తావించాలని మోదీకి అమెరికా సూచించింది. రష్యా తీసుకునే ఏ నిర్ణయమైనా ఉక్రెయిన్ ప్రాంతీయ సమగ్రత, సార్వభౌమత్వం, ఐరాస చట్టాలను గౌరవించేలా ఉండాలని పుతిన్కు మోదీ స్పష్టం చేయాలని కోరుకుంటున్నట్టు అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ అన్నారు. ఒక భారతదేశాన్నే కాదు, రష్యాతో సంబంధాలు కొనసాగించే ఏ దేశాన్నైనా మేము ఇదే కోరుతామని మిల్లర్ మీడియాకు తెలిపారు. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.